ఒక సంతోషమైనటువంటి కార్యక్రమాన్ని పంచుకోవడానికి ఆనందిస్తా ఉన్నాం ఈ దేశ చరిత్రలో ఎక్కడా ఇంతవరకు లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ సంబంధించిన జియోని యాభై ఐదు స్కూల్స్ సంబంధించి గతంలో మూడు స్కూల్స్ కి జియో ఇచ్చారు మొత్తంగా యాభై ఎనిమిది స్కూల్స్ సంబంధించి పదకొండు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ ఈ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ని శాంక్షన్ చేస్తూ విద్యాశాఖను చూస్తున్నటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ జియోని వారి శాఖ ద్వారా నిన్న ఆర్డర్స్ ఇష్యూ చేశారు బహుశా ఇటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ ఈవెన్ ప్రైవేట్ పరంగా కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో ఇంత గొప్ప టెక్నాలజీతో స్టాండర్డ్స్ తో డిజైన్స్ తో ఇంతవరకు ఎక్కడ ఈ రాష్ట్రంలో కాదు దేశంలో ఎక్కడా లేవు ఒక్కొక్క స్కూల్ ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల ప్రాంగణంలో అద్భుతమైనటువంటి క్రీడా మైదానాలతో టీచింగ్ స్టాఫ్ కూడా అక్కడే ఉండేటట్టుగా ఎవరు బయట నుంచి రాకుండా కావాల్సినటువంటి వసతులతో వాళ్ళకు కూడా రెసిడెన్షియల్ క్వార్టర్స్ తో విద్యార్థులందరికి కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో విద్యా బోధన చేసే విధంగా డిజిటల్ ఎడ్యుకేషన్ తో సహా ఒక మినీ యాంపీ థియేటర్ తో సహా అద్భుతంగా డిజైన్ చేసినటువంటి ఈ స్కూల్స్ ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకి మధ్యతరగతి కుటుంబాలకి లక్షల లక్షలు పోసి ప్రైవేట్ స్కూల్స్ లో ఫీజులు కట్టి చదివించలేనటువంటి కుటుంబాలందరికీ ఉపయోగపడేటట్టుగా ఇంటర్నేషనల్ గా ఈ విద్యార్థులు ప్రపంచంతో పోటీ పడేటట్టుగా ఉండే సిలబస్ తో చేసిన ఈ స్కూల్స్ కి నిజంగా మేమందరం ఈ కేబినెట్ లో ఉండి ఈ ప్రభుత్వంలో ఈ సమయంలో ఈ పార్టీ ద్వారా శాసనసభ్యులుగా గెలిచి మా అందరి సమయంలో ఇటువంటి స్కూల్స్ నిర్మించేటువంటి అదృష్టం మా అందరి కలగటం నిజంగా మేము అదృష్టంగా భావిస్తా ఉన్నాం సమాజానికి మేలు చేయాలన్నటువంటి ఆలోచనతో ఇందిరమ్మ ప్రభుత్వం ప్రజాప్రభుత్వంగా మా నాయకుడు రాహుల్ గాంధీ గారు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు ఒక సామాజిక మార్పు కోసం సమాజంలో ఉన్న అన్ని వర్గాలకి అభ్యున్నతికి పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం పూనుకొని పనిచేయాలని చెప్పినటువంటి మార్గ నిర్దేశకర్ తూచా తప్పకుండా ఒక రెవల్యూషనరీ లాగా ఒక విప్లవాత్మకమైనటువంటి ఈ నిర్ణయం భవిష్యత్తులో ఈ రాష్ట్ర విద్యార్థులు ఈ కేవలం ఈ దేశంలోనే కాదు ప్రపంచాన్ని కూడా శాసించే అద్భుతమైనటువంటి సంస్థల్లో పనిచేసే విధంగా ఈ పాఠశాలలో చదువుకున్నటువంటి వాళ్ళు ఎదుగుతారు అలా ఎదగటం కోసం పునాదులు వేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు ఇన్ని స్కూల్స్ ఒకటేసారి యాభై ఎనిమిది స్కూల్స్ పదకొండు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ఒకటేసారి శాంక్షన్ చేసినందుకీ వారికి మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజెప్పటమే కాకుండా ప్రజలందరూ కూడా ఇటువంటి స్కూల్స్లో వాళ్ళ పిల్లల్ని చదువుకోవటానికి తల్లిదండ్రులందరూ కూడా చక్కగా వినియోగించుకొని పిల్లల భవిష్యత్తు కోసం పునాదులు వేసుకునే విధంగా ముందుకు పోవాలని చెప్పి ఈరోజు సంతోషంగా మీ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను